నియోజకవర్గంలో ఒక మల్లన్న సాగర్, ఒక కొండపోచమ్మ సాగర్ గౌరవనీయులు కేసీఆర్ గారు నిర్మాణం చేయడం వల్ల గజ్వేల్ రైతాంగానికి కానీ, గజ్వేల్ నియోజకవర్గానికి కానీ పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగినటువంటి విషయం రాష్ట్రం మొత్తం తెలుసు, గజ్వేల్ ప్రజలందరికీ తెలుసు, గజ్వేల్ రైతాంగానికి కూడా తెలుసు. R and R colony, Kondapochamma Sagar R and R colony, Mallanna Sagar R and R colony దాదాపుగా నైంటీ ఎయిట్ పర్సెంట్ క్లియర్ చేసినాం. పదివేల కుటుంబాలకి పదివేల కుటుంబాలకి are and are package ఇవ్వాలి. Are and are ప్యాకేజీలో వాళ్ళు నష్ట వాళ్ళ యొక్క భూముల విలువలు, వాళ్ళ యొక్క ఇంటి విలువ, ఇంటి ముందు ఉన్నటువంటి జాగ విలువ, దాంతోపాటు వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయి పద్దెనిమిది సంవత్సరాలు నిండితే వాళ్ళ ప్యాకేజు, వాళ్ళ కొడుకు పదకొండు పద్దెనిమిది సంవత్సరాలు నిండితే వాళ్ళ కొడుకు ప్యాకేజు, వాళ్ళ అమ్మా నాన్న ఉంటే వాళ్ళకు ప్యాకేజు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ప్యాకేజీలు ఇవ్వడం జరిగింది. దాదాపుగా పదివేల కుటుంబాల్లో తొమ్మిది వేల ఆరు వందల కుటుంబాలకి ప్యాకేజీలు ఇవ్వడం జరిగింది. రెండు రిజర్వాయర్లో కలిపి నాలుగు వందల నాలుగు వందల ప్యాకేజీలు ఇవ్వాలి. ఆ నాలుగు వందలు కూడా కొంతమంది సిద్దిపేటలో ఉండడం వల్ల, కొంతమంది హైదరాబాద్లో ఉండడం వల్ల, కొంతమంది పక్క దేశాలకు వెళ్ళడం వల్ల, వాళ్ళు అందుబాటులో లేకపోవడం వల్ల, వాళ్ళ యొక్క ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ అందుబాటులో లేకపోవడం వల్ల వాళ్ళకి ఇవ్వలేకపోయినాం. ప్రభుత్వం వచ్చి పది నెలలు అవుతుంది. ప్రభుత్వం వచ్చి పది నెలలు అవుతుంది. ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయాలి are and are కాలనీకి. ఇప్పటి వరకు కూడా ఒక్క ప్యాకేజీ ఇవ్వలే. గతంలో మేమిచ్చినాయి కేసీఆర్ గారు, హరీష్ రావు గారు వాళ్ళు తెచ్చినటువంటి డబ్బుల్నే మొన్నటి ప్రభుత్వం నిన్న మొన్నటి వరకు ఇచ్చుకుంటూ వచ్చింది. మరి ఇవాళ నిన్న మైనంపల్లి హనుమంతరావు వచ్చిండు. మైనంపల్లి హనుమంతరావు, నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీకు సిద్దిపేట గజ్వేల్ ఒకటే దొరికిందా? సిద్దిపేటకు వచ్చి ప్రెస్ మీట్లు పెడతావు, గజ్వేల్కి వచ్చి ప్రెస్ మీట్లు పెడతావు. మరి గజ్వేల్ అభివృద్ధి మాదిరి నీ మెదక్ చేసుకో. మెదకులో గౌరవనీయులు కేసీఆర్ గారు మెదక్కు రింగ్ రోడ్ ఇచ్చిండు. మెదక్ కొండపోచమ్మ అక్కడ ఏడుపాయల తల్లికి వంద కోట్ల రూపాయలు ఇచ్చిండు. మెదక్ అభివృద్ధి కోసం చాలా దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలు ఇచ్చిండు. వాటిని నీ ప్రభుత్వం, నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రద్దు చేసిండు. గజ్వేల్కు నూట డెబ్బై కోట్ల రూపాయలు ఇచ్చిండు, వాటిని నీ ముఖ్యమంత్రి రద్దు చేసిండు. నీకు చిత్తశుద్ధి ఉంటే, నీకు మాట్లాడాలని ఉంటే గజ్వేల్కి రావాల్సిన నాలుగు వందల ప్యాకేజీలు ఇవ్వు, are and are కావాల్సినటువంటి డెవలప్మెంట్ చేయి. ఇవాళ నూట డెబ్బై కోట్లు శాంక్షన్ అయినాయి, ప్రొసీడింగ్ ఇచ్చినాయి, క్యాన్సిల్ అయ్యి దమ్ముంటే తీసుకురా. మెదక్ పన్నెండు వందల కోట్లు తీసుకురా. కాకిగిరిలో ఓడించిర్రు.
మొన్న మెదక్ పార్లమెంట్ ఎలక్షన్లో నీ కొడుకు దగ్గర పదివేల ఓట్లు కాంగ్రెస్ పార్టీకి తక్కువ వచ్చినాయి అంటే ఇండైరెక్ట్గా నీ కొడుకును కూడా ఓడించినట్టే. రూపాయలు ఇచ్చిండు, వాటిని నీ ముఖ్యమంత్రి రద్దు చేసిండు. నీకు చిత్తశుద్ధి ఉంటే, నీకు మాట్లాడాలని ఉంటే గజ్వేల్కి రావాల్సిన నాలుగు వందల ప్యాకేజీలు ఇవ్వు, ఆర్ఎండ్ఆర్కి కావాల్సినటువంటి డెవలప్మెంట్ చేయి. ఇక నూట డెబ్బై కోట్లు శాంక్షన్ అయినాయి, ప్రొసీడింగ్ ఇచ్చినాయి, క్యాన్సిల్ అయ్యి దమ్ముంటే తీసుకురా. మెదక్ పన్నెండు వందల కోట్లు తీసుకురా. కాకుండా నోటికి వచ్చినట్టు నోరుంది కదా అని చెప్పి నోటికి తీట ఉంటే చాలా కష్టం. ప్రజలు చూస్తుండ్రు, తీట ఉందని చెప్పి నోటికి వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు నిన్ను క్షమి క్షమించరు. నిన్ను మల్కాజ్గిరిలో ఓడించిర్రు. మొన్న మెదక్ పార్లమెంట్ ఎలక్షన్లో నీ కొడుకు దగ్గర పదివేల ఓట్లు కాంగ్రెస్ పార్టీకి తక్కువ వచ్చినాయి అంటే ఇండైరెక్ట్గా నీ కొడుకును కూడా ఓడించినట్టే. ముందాల నీ దీపం కింద చీకటి అన్నట్టు నీ చీకటి చూసుకో. ఇలా హరీష్ రావు కోసం, కేటీఆర్ కోసం, కేసీఆర్ కోసం అమ్మ నాన్న పుట్టిన వల్గర్ లాంగ్వేజ్ ఏందయ్యా? మాట్లాడేటప్పుడు చూసి మాట్లాడు. ప్రజలు ఉన్నారు ఇక్కడ. నిన్న వచ్చినావు మల్లన్న సాగర్కి, మా ఆర్ఎన్ఆర్ కాలనీకి వచ్చినావు, కనీసం వాళ్ళ బాధలు విన్నావా? వాళ్ళ బాధలు విన్నావా నువ్వు ఎప్పుడన్నా? ఒక్క మాట విన్నా విన్నావా? నీ భాగవతము, నీ ముచ్చట, నీ లొల్లి, నీ తిట్టుడే తప్ప ప్రజలకు ఎక్కడన్నా పనికొచ్చేది? ఆర్ఎన్ఆర్ కాలనీకి వచ్చినావు, కూర్చుండబెట్టు, మాట్లాడు, ఎవరికి రాలేదో ఇయ్యి, ఇస్తా అని చెప్పు. నీ ప్రభుత్వం ఉంది కదా, నాలుగు వందల కోట్లు కావాలి తీసుకురా. అట్లా లేకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడితే బాగుండదు. ఇక్కడ ప్రజలు క్షమించరు. మరి మీ మీద కూడా తిరగబడే రోజు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.